మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డులు దగ్ధంపై సిపిఐ, సిపిఎం నాయకులు మాట్లాడుతున్నారు. రాష్ట్ర నాయకులు రామకృష్ణ నారాయణ.
మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీసులో చాలా ఆశ్చర్యం ఇది. నిజంగా ఎక్కడ జరిగినది అనుకుంటాను. ఎట్లా జరుగుతుంది? ఆ ముందుగానే సీసీ కెమెరాలు బంద్ అయిపోతాయా? సీసీ కెమెరాలు పనిచేయకుండా అయిపోతాయి. నువ్వు పెట్రోల్ క్యాన్లు ఆడే ఉంటాయి, అగ్గిపెట్టి ఆడే ఉంటుంది. ఎట్లా కాలిందయ్యా అంటే కరెంటు షార్ట్ సర్క్యూట్ అంటారు. మరి కరెంటు షార్ట్ సర్క్యూట్ అయ్యే ముందుగా సీసీ కెమెరాలు పనిచేయకుండా పోతాయా? తర్వాత పెట్రోల్ can ఎందుకుంది అక్కడ? అగ్గిపెట్టే పెట్రోల్ can అన్ని కూడా చేసుకొని పకడ్బందీగా ఒక వారం రోజుల పాటు సీసీ కెమెరాలు బంద్ చేసి మీరు దానికి అగ్గి పెట్టి పక్క డ్రామా ఆడుతా ఉన్నారు. డ్రామా ఏమంటే షార్ట్ సర్క్యూట్. మీకు ఎంత ధైర్యమయ్యా సబ్ కలెక్టర్ ఆఫీస్లోనే మీరు ఇంత దురాగతానికి పాల్పడతా ఉన్నారంటే మిమ్మల్ని ఏమనాలా? నాకు అడిగితే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తాను, మొన్న కూడా మేము కలిశాం, కలిసి అని చెప్పాం. సస్పెండ్ చేయడం కాదు, ఈ దొంగముండా కొడుకులు ఉరి తీయాలి, ఉరి తీయాలి. ఇప్పుడు రాజకీయ నాయకుడేమో ఆ రాజకీయ నాయకుడు మనం విమర్శిస్తాం, నీవు అది ఇది అని. అరే మీరు నెల నెల లక్షలాది రూపాయలు జీతాలు తీసుకొని కార్లలో తిరుగుతా మీరు మళ్ళీ లాలూచి పడతా ఉన్నారు. ఇవాళ ఈ తప్పులని ఒక్కోరు వచ్చి చెప్తా ఉంటే ఇది చేసింది ఎవరు? రాజకీయ నాయకుడిగా ఫోన్లో చెప్తాడు, చేసేదంతా కూడా అధికారులే, రెవెన్యూ వాళ్ళే. నన్ను అడిగితే వాళ్ళకి బుద్ధి రావాలంటే ఒకరినో ఇద్దరినో ఉరి తీయాలి, లేకపోతే ఇంకా ఆగదు. మీకు మామూలు అయిపోయింది, సస్పెండ్ అవుతారు, కొన్నాళ్ళైనాక మళ్ళీ ఇల్లే ఏదో ఒక మంత్రిని పట్టుకుంటారు, సస్పెన్షన్ ఎత్తేయించుకొని మళ్ళీ సేమ్ అదే ఆర్డీఓ కుర్చీలో కూర్చుంటాడు, అదే ఎంఆర్ఓ కుర్చీలో కూర్చుంటాడు. ఒక్కోసారి వీళ్ళకి ప్రమోషన్ కూడా వస్తుంది, డిప్యూటీ కలెక్టర్, జిల్లా జాయింట్ కలెక్టర్ అయినా అవుతారు. కాబట్టి ఏమంటే ఇది మామూలుగా వదిలిపెట్టేది లేదు. సీరియస్ గా చెప్తా ఉన్నాను, మీరు కూడా ఎవరు అధైర్యపడద్దండి. ఎవరు ఇక్కడ చెప్తా ఉన్నారు నాకు లేదంటే మేము ఆత్మహత్య ఆత్మహత్య ఎందుకు చేసుకోవాలా? అవసరమైతే కూలీ చేసి పడి. ఆత్మహత్యలు పరిష్కార మార్గం కాదు, ఎవరు ఆత్మహత్య చేసుకోవద్దండి. మీకు పూర్తిగా ఎర్ర జెండా అండగా ఉంటుంది.
మన వాళ్ళందరూ మీతో పాటు ఉంటారు, మీ గ్రామాలకు వస్తారు. మొత్తం ఇవాళ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా కంప్లైంట్స్ వస్తా ఉన్నాయి. విశాఖపట్నంలో దాదాపు నలభై వేల ఎకరాలు కబ్జాలనే అంటున్నారు. ప్రతి జిల్లాలో కూడా కబ్జాలు వచ్చినాయి. ప్రతి జిల్లాలో కూడా, కడప జిల్లాలో, కర్నూలు జిల్లాలో, అనంతపురం జిల్లాలో, సత్యసాయి జిల్లాలో, చిత్తూరు జిల్లా కాళహస్తి దగ్గర ప్రతి దగ్గర కూడా కబ్జాలు జరిగినాయి. కాబట్టి ఏమంటే ఈ నెల ఇరవయో తేదీ నాడు ఇరవయో తేదీ నాడు విజయవాడలో సదస్సు ఏర్పాటు చేద్దాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి, రెవెన్యూ మంత్రి గారి దృష్టికి కూడా ఈ అంశాలు మనం తీసుకొని పోదాం. మీరందరూ కూడా రండి, రండి, అందరు రండి, ప్రతి ఒక్కరు కూడా రావాలి. ఇంకా మీ ఇక్కడ రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంకా బాధితులు చాలా. మన ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ ఐఏఎస్ ఆఫీసర్ అంటే అన్నాడు, ఇంతమంది ఉంటారని నేను అనుకోలేదు, ఏదో కొద్ది మంది ఉంటారని ఇక్కడ బాధితులు అనుకున్నాను, కానీ చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారని చెప్పాడు. కాబట్టి ఏమంటే మీరు ఇక్కడి నుంచి పోయిన తర్వాత మీరు అందరూ కూడా స్పష్టంగా అందరికి చెప్పండి. ఈ రకంగా మిగతా వాళ్ళు ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరూ కూడా మీ ఒరిజినల్ సర్టిఫికేట్ కాకుండా జిరాక్స్ తీసుకొని రండి, జిరాక్స్ కాపీ మాకు ఇవ్వండి, మేము అవన్నీ కూడా నోట్ చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తెస్తాము. తెచ్చి వదిలిపెట్టడం కాదు, ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేంత వరకు, అది ఓ నెలనా, ఆరు నెలల, సంవత్సరమా, ఎన్ని రోజులైనా పట్టని మేము మీకు అండగా ఉంటాం. న్యాయం జరిగేంత వరకు కూడా మీతో పాటు ఉంటాం. పేదవాడి భూములు ఇవ్వాలని పోరాటం పోయి అధికారంలో ఉండి సిగ్గు ఎగ్గు లేకుండా పేదవాడి భూములు కొట్టేస్తా ఉన్నావు, రైతుల భూములు కొట్టేస్తా ఉన్నారు, భూములు మీరు తప్పుడు లెక్కలు రాసి కొట్టేస్తా ఉన్నారు. ఇప్పుడు మన పాపం ఎక్స్ సర్వీస్ మెన్ వెంకటరమణ ఉన్నాడా? అది వెంకటరమణ మాట్లాడాడు, ఎక్స్ సర్వీస్ మెన్ కాదు, సర్వీస్ మ్యాన్, ఇంకా సర్వీస్ లోనే ఉన్నాడు ఆయన. ఒకసారి తీయండి తుపాకీ, అంతే, ఇంక వేరే మార్గం లే, కాల్చిపారుదుకు. ఎంత అన్యాయం! ఆయన ఇంకా సర్వీస్ లో ఉన్నాడు, మిలిటరీలో పనిచేస్తా ఉన్నాడు. అలాంటి వ్యక్తి వాళ్ళు ఇక్కడ వచ్చి మన ముందు, మీడియా ముందు మా భూములు ఇట్లా అన్యాయం జరిగింది, భూములు లాక్కున్నారని చెప్పే పరిస్థితి అంటే నిజంగా పరిపాలకులకు సిగ్గుందే అని నేను అడుగుతా ఉన్నా. ఈ దేశాన్ని పరిపాలించిన పరిపాలకులందరూ కూడా సిగ్గుతో తల వంచుకొని వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి. మన కోసమేమో యుద్ధ భూమిలో పోయి అక్కడ ప్రాణాలకు తెగించి ఆయన ఉంటాడా? ఆయన భూమిని ఇక్కడ మనము కొట్టేస్తామా?
సిగ్గుందా మీకు? ఇంత అన్యాయం ఎక్కడన్నా ఏ దేశంలోనైనా జరుగుతా ఉందా? నేను ఎక్స్ సర్వీస్ మెన్ అనుకున్నా, కాదు, ఇంకా సర్వీస్ లో ఉన్నాడు ఆయన. కాబట్టి ఏమంటే చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఇక్కడే అనుకోవద్దండి, మా దృష్టికి చాలా విషయం. మనం నేను వస్తా ఉంటే మన పత్తనపల్లి దగ్గర పోయి చూశాను, అంత పేదవాళ్ళంతా ఈ భూమి మాకు ఇళ్ల స్థలాలు కావాలని జెండాలు నాటినారు. నేను అడిగి పోయి చూస్తే అది అది నిడిమామిడి మట్టం భూములు అవి పంతొమ్మిది వందల పంతొమ్మిది ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు, దాదాపు నలభై యాభై కోట్లు దాని విలువ భూమి. ఆ భూమిని ఆ పక్కనే ఉండే అప్పరాచెరువు అనే ఊరిలో ఉండే వాళ్ళకి బినామీ పేర్ల మీద అది వన్ టు అది అడంగల్ రాసి పడేశారు. అడంగల్లో అడంగల్లో రాసి అదంతా ఆక్రమిస్తామంటున్నారు. బద్వేల్ దగ్గర వేలాది ఎకరాలు ఈ రకంగా అక్రమంగా రాసుకున్నారు. కడప జిల్లాలో ఎక్కడ పోయినా అదే పనే. ఇంతకుముందు మన ఈశ్వర చెప్పాడు, ఆడ రాయచోట్లో కలెక్టర్ ఆఫీస్ దగ్గరే ఆ భూమినే, కలెక్టర్ ఆఫీస్ భూమినే కబ్జా చేస్తున్నారు. వాడు కలెక్టర్ పదహారు ఎకరాల భూమి కలెక్టర్ ఆఫీస్ దగ్గర కబ్జా చేస్తా ఉంటే కలెక్టర్ ఏమన్నా నిద్రపోతా అన్నాడా? కలెక్టర్ నిద్ర ఎట్లా వస్తుందా నేను అడుగుతా.
మదనపల్లిలో ఆర్డీఓ కార్యాలయాన్ని తగలబెట్టారు తప్ప ఉద్దేశపూర్వకంగా షార్ట్ సర్క్యూట్ కాదు. షార్ట్ సర్క్యూట్ అని చెప్పేసి అని కలబుల్ మాటలు చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకు ఆ మాట చెప్తానంటే, గత నాలుగైదు నెలలుగా మన మురళి సిపిఐ నాయకుడు అక్కడ అనేక భూ కబ్జాలని వెలికి తీసుకొస్తున్నాడు. ఎప్పటికప్పుడు ప్రెస్కి చెప్తున్నాడు, అధికారులు చెప్తా ఉన్నాడు. కానీ ఆయన పెద్ద సరే పట్టించుకోవడం లేదు. అంటే భూ కబ్జాలు ఏ పార్టీలో ఒకటైపోతున్నారు. గత వైసీపీ ఉన్నప్పుడే భూ కబ్జాలు చేశారు, మరి టీడీపీ వాళ్ళు కూడా అట్లా చేస్తున్నారు, నాకేం అర్థం కాలేదు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన నెల అయిన రెండు నెలలు అయిన తర్వాత ఇప్పుడు ఆ కేవలం ఆర్డీఓ ఆఫీసులో ఏ ముఖ్యమైన ఫైల్స్ ఉన్నాయో అదే తగలబడినాయి తప్ప మొత్తం ఆఫీసు మొత్తం తగలబడలే. అరగంట క్రితం ఉన్నటువంటి ఆఫీసులో తగలబడలే. అది దీన్ని బట్టి చూసినట్టు ఉద్దేశపూర్వకంగా ఆఫీస్ ఫైల్ అని తగలబెట్టి భూ కబ్జాదారులు కాపాడడానికి ఉపయోగపడే పద్ధతిలో కుట్ర జరిగింది తప్ప ఇంకోటి కానీ కాదని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఒక ఆనవాయితీ అయిపోయింది. తెలంగాణ గవర్నమెంటు కాంగ్రెస్ పార్టీ వస్తుందని చెప్పేసి తెలిసిన అర్ధరాత్రి మూడు గంటలకి టూరిజం ఆఫీస్ తగలబెట్టారు. ఆడ కూడా టూరిజం ఆఫీస్ మొత్తం తగలబెట్టలే, ఆడ ఫైల్స్ మాత్రం తగలబెట్టారు. అంతకుముందు టూరిస్టు ఎండీగా ఉన్న అతను, మంత్రిగా ఉన్న అతను ఏ ఏ ఇతరులకి లీజుకి ఇచ్చారో అవన్నీ బయటపడతాయని చెప్పి తగలబెట్టారు. ఆ విధంగా ఇప్పుడు గవర్నమెంట్ మారినప్పుడు ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మదనపల్లి జరిగిన ఘటన కూడా చాలా పెద్ద ఘటన. అది అది సిపిఐ సెక్రటరీ మురళికి ప్రమాదం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. దానిని రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యక్షంగా జోక్యం చూసుకొని ఆ మురళిని కాపాడాలి, ఆ భూ కబ్జాదారుని బయట పెట్టాలి, ఆర్డీఓ తగలబెట్టిన దాన్ని నిజంగా బయటపడాలి. కేవలం సాంకేతిక పూర్వకంగా కాదు, హృదయపూర్వకంగా అక్కడ జరిగిన భూ కబ్జాలని బయట లాగేసి తప్ప ఇంకోటి కుదరదు, రిపీట్ అవుతుంటుంది. ఆ భూ కబ్జాలు అన్యాయం లే లే రేకెత్తించిన వాళ్ళని మరి ప్రమాదం జరిగే ప్రమాదం ఉంది. వాళ్ళని కూడా కాపాడుకోవాల్సిన అవసరం అనిపిస్తుంది. నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదే సందర్భంలో అధికారులు మాత్రం దీన్ని మసిమూసి మారడం చేయకుండా స్పష్టంగా దోషుల్ని పట్టుకునే పద్ధతుల్లో దీని విచారణ జరిపించమని కోరుతా ఉన్నాను.
Yeah.